దాదాపు ఇరవై మంది మీద పైన కేసులు అయినాయి. అక్కడ చంపిన వాళ్ళు ఐదు తొమ్మిది మంది ఉంటే ఒకరిని రిమాండ్కి పంపించారు, ఒకరే చేసారు, ఒకరే చేసారని ఇప్పటి వరకు పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వలేదు. దాదాపు ఆగస్టు ఫస్ట్ తారీఖు నుంచి ఇప్పటి వరకు పోస్ట్ మార్టం రిపోర్ట్ ఇవ్వలేదు. ఒక ఇప్పుడున్న టెక్నాలజీలో ఫోన్లు ఫోన్లు అంటారు. దాదాపు ఆగస్టు ఫస్ట్ తారీఖు రోజు మా అన్న ఫోన్ పోతే దానిలో విట్నెస్ ఉన్నారని ఆ రోజు ఫోన్ రింగ్ అయినా కానీ ఫోన్ ఇవ్వలేదు పోలీసు వ్యవస్థ. మొత్తం నెల రోజులు పోలీస్ పికెటింగ్, ఎస్పీ నుంచి డిఎస్పీ నుంచి మొత్తం అక్కడనే ఉన్నారు. అందరు పోలీసులు మమ్మల్ని కేసులు పెట్టి, మమ్మల్ని ఇబ్బందులు పెట్టి, మమ్మల్ని అన్ని రకాల ఇబ్బందులు చేశారు. మొత్తం దీని కారణం హర్షవర్ధన్ రెడ్డి. అప్పుడు అధికారం ఉంది కదా అని వాళ్ళ పిఏ ఎంపీటీసీ భర్త మల్లేష్ ప్రోద్బలంతో చంపించి అది దారుణంగా నాలుగు రోజులు ఇంటి ముందు లేకుండా కనికరం లేకుండా మమ్మల్నే కొట్టి సర్పంచ్ మీద, ఉప సర్పంచ్ మీద, గ్రామ పెద్దల మీద దాదాపు ఇరవై మంది మీద కేసులు పెట్టారు. అది దారుణంగా ఇప్పటి వరకు న్యాయం జరగలేదు. ఎంత ఆవేదన గుర్తుంటే రోజు పోలీస్ స్టేషన్ చుట్టూ, రోజు చిన్న చిన్న పిల్లల్ని వేసుకుని ఇంటర్ చేసుకున్న పిల్లల్ని కోర్టు చుట్టూ తిరుగుతున్నారు ఇప్పటికి రోజు. నడవలేని ముసలాన్ని మీద కూడా కేసు వేసారు. మళ్ళీ మా జిల్లా గోనపేట జిల్లా గోనపేట జిల్లా కొంగలపల్లి ఆమె ముసలి కూడా ఆమె మీద కూడా కేసు వేసారు. ఇంటర్ డిగ్రీ చదువుకున్న పిల్లల మీద రేప్ కేసులు, క్రిమినల్ కేసులు పెట్టారు. మొత్తం చిన్న పిల్లల మీద, ఎవరు సాక్ష్యం చెప్తే వాళ్ళ మీద సంబంధం లేని కేసులు. రోజు కోర్టుల చుట్టూ తిరగాలి, రోజు పోలీస్ స్టేషన్ పిలిపిస్తారు. ఇంత దారుణంగా ఎక్కడ లేకుండదు. కొంచెం మంది ఇప్పటివరకు న్యాయం జరగలేదు సార్. ఎలక్షన్స్ ముందులో మా అన్నను ఎమ్మెల్యే గ్రామం నీకు భూమి ఇప్పిస్తామని చెప్పారు. ఏం నేను అప్పుడు అభిలాష్ రావు సార్ మా అన్నారు, సార్ చెప్పారు, కృష్ణారావు సార్ అందరూ మేము కాంగ్రెస్ పార్టీ నుంచి ఫస్ట్ నుంచి ఉన్నాము, ఇక్కడనే కాంగ్రెస్ పార్టీని పనిచేస్తామని చెప్పాడు. ఇది ఇట్లయితే కాదు, ఏదో విధంగా చేయాలి, ప్రీ ప్లాన్గా చేయాలి. యాక్చువల్గా ఒక వన్ డే ముందే చెప్తుండే మేము మా అన్నని కొల్లాపూర్ పట్టించుకొని చెప్పి, అంటే ఏం జరిగిందంటే ఎమ్మెల్యే రమ్మంటున్నాడు, ఎమ్మెల్యే నీకు గతంలో ఎమ్మెల్యేగా సర్పంచ్గా పోటీ చేసినావు కదా, నీ ఆర్థికమైన డబ్బులు అన్నీ ఇస్తామని చెప్పి నువ్వు ట్రాక్టర్లు అమ్ముకున్నాడు, మొత్తం భూమి అమ్ముకున్నాడు, మొత్తం సర్పంచ్ కోసమే. ఓన్లీ ఒక పార్టీ అన్నంత పిచ్చి. ప్రజెంట్ గ్రామ అధ్యక్షుడు మళ్ళీ చంపుకున్నాడు. మరి రమ్మని చెప్తే పోయి పోలేదు. పోకపోతే ఇట్లయితే కాదు, వీనేదో ఒకటి చేయకపోతే మనం ఏం చేయలేము, అన్ని ఇబ్బందులు వేస్తున్నాడు అన్ని కదా. దాదాపు రెండు వేల పద్నాలుగు గెలిచినాక బుడ్డేషన్లో నీళ్లు పడుతుంటే ట్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుకుపోయాడు గత ఎస్ఐలు. బుడ్డేషన్లో నీళ్లు పడుతుంటే వ్యవసాయం చేసిన అగ్రికల్చర్ చేస్తుంటే మీ అన్న డ్రంక్ అండ్ డ్రైవ్లో దొరికిందని తీసుకుపోయి నెల రోజులు స్టేషన్లో కూర్చోబెట్టింది. ఇంక ఎంత ఎంత దారుణం ఉంటుంది ఒకసారి ఆలోచించారు మీరన్నా. ఎవరన్నా మన తెలంగాణ రాష్ట్రంలో నాలుగు రోజులు ఇంటి ముందర శవాన్ని పెట్టుకుని ఎవరన్నా ధర్నా చేశారా, న్యాయం కోసం పోరాటం చేశారా?
మేము బాడీ తీయట్లేదని కరెంటు వికేశారు. ఫోర్త్ డే బాడీ తీసలేమని ఫోర్త్ డే కరెంట్ వికేశారు. తిండి లేక తిప్పలేక నాలుగు రోజులు, దాదాపు నాలుగు రోజులు ఇంటికానే పెట్టుకున్నాం. ఉండడానికి ఇల్లు లేదు, తినడానికి తిండి లేదు. ఇంత ఆర్థికంగా పరిస్థితి. చిన్న పాప ఏం చెప్పుకుంటారు ఇప్పుడు సమాధానం? చిన్న పాప ఒక్కసారి చూస్తే జాలి అనిపిస్తుంది. ఇంత ఇంత దారుణంగా చంపి మా మా మీద ఇరవై మంది మీద కేసులు వేసారు, నా మీద కూడా కేసులు, నేను పెట్టిన నా మీద కూడా కేసులు పెట్టారు. ఇంతకన్నా ఇంకెక్కడ సమాజం సిగ్గుపడాలి ఉంది. ఇగో మూడు రోజులు ఇంటి ముందర పెట్టుకున్నాం శవాన్ని. ఆ రోజు వచ్చిన పేపర్ స్లిప్స్ ఇవి. మూడు రోజులు ఇంటి ముందర పెట్టుకుని ధర్నా చేసినాం. అంత అంతకు అరెస్ట్ చేయాలని మొత్తం చేసినాం. గొడ్డలతో నరికి చేస్తే కూడా ఏ ఒక్కరు రెస్పాన్స్ కాలేదు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఉన్న అభిలాష్ రావు మాకు మేలు చేశారు, ప్రతాపన్న మేలు చేశారు, కృష్ణారావు సార్ కూడా మాకు ముందు నుండి నేను చంపించారు. ఇగో గొడ్డలతోన ఒక వ్యక్తి నరకగలుగుతారా అండి? మనం అనుకోండి కన్నా ఇప్పటికి ఇప్పటి వరకు ఛార్జ్ షీట్ కంప్లీట్ చేయలేదు. ఇప్పుడున్న సిఐ ఏమైందంటే చెప్తాం పో, టైం లేదు టైం లేదని చెప్తారు. ఇప్పటి వరకు ఛార్జ్ షీట్ వేస్తే తొంభై రోజులు వేస్తారు. ఇప్పటికే ఎంత అవుతుందో ఒకసారి ఆలోచించండి. ఆగస్టు ఫస్ట్ ఇప్పటి వరకు ఛార్జ్ షీట్ లేదు. మాకు ఏ ఇన్ఫర్మేషన్ లేదు ఇప్పటి వరకు, అని సమాచారం కూడా లేదు. మేము పోతే సిఐ లేడు, ఎస్ఐ లేడు, ఏదో సమాధానం చెప్తున్నారు. అసలు కలవనికి టైం కూడా ఇస్తలేరు.
మీ కుటుంబానికి మీ కుటుంబానికి కూడా అన్ని రకాల ఈ ప్రభుత్వం ఆదుకునే కార్యం చేస్తుంది, సాయం చేసే కార్యం చేస్తుంది, న్యాయం చేసే కార్యం చేస్తుంది. Thank you.
సరే, ఇప్పుడు అధికారుల మీద ఎలాంటి చర్యలు తీసుకోబోతుంది సార్?
నేను మీకు చెప్పిన డెఫినెట్గా ఎక్కడెక్కడైతే చాలా ఉన్నటువంటివి వాటిపైన అన్నీ కూడా రీఎంక్వైరీ చేయించి పై సంస్థలు చాలా మంది చేసి వాళ్ళ కుటుంబం న్యాయం చేసే కార్యం చేస్తాం. ప్లస్ ప్రభుత్వ పరంగా ఆదుకునే కార్యం చేస్తాం. Thank you.
Sir, ప్రభుత్వం పరంగా మా వదినకు, మా చిన్నానికి ఏమైనా మీరు మాకు సాయం చేయాలని కోరుతున్నాం సార్ ప్రభుత్వం నుంచి.
ఏ కూర్చో రాంబాబు జరిగే
ఎందుకు పోతారన్న ఫస్టే దిగ ముందుకే దిగుతారు.
అన్నా, జరిగేవో అన్నా, జరగండి కొంచెం. ఇంకా విజువల్ అయిపోయండి కదా.
ఓకే.
కూర్చో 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 కూర్చో.
కొంచెం.
ఆ ఫొటోస్
ఓకే అన్న, అన్న
సర్పంచ్ ఏముంది?
చాలే.
చాలా ఓకే అన్న,
వచ్చేయండి.
తర్వాత ఓకే
దీంట్లో
కూర్చో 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 కూర్చో.
ఏ పంపింది అలా ఏం కూర్చోండి.
ఏ పంపిణీ అంటే అలా మనోడు అంటారు, నేను మనం తెస్తామని చెప్పాను.
ఒకసారి మీకు ఫోటో చూపిస్తాను.